Audio Jungle.
Colour full ఉందిగా.
చూడండి సార్, న్యూస్ పేపర్ లేకుండా బ్రౌన్ పేపర్ వాడుతున్నారు. మంచి పని చేస్తున్నారు. న్యూస్ పేపర్ ఆయిల్ కూడా ఇచ్చి కొంచెం ఎక్కువ నల్లగా అయ్యేదాకా ఉంచకుండా ఇలా పూరి కూడా కొంత ఆయిల్ అయినాక ఆ పూరి ఆయిల్ మాత్రం
బాబు మీడియా వాళ్ళే అర్థం ఉన్నారు అంతా.
అంతే సార్, కంప్లీట్గా పర్లా పోనా లేరు కదా, ఎక్కడికి వెళ్ళారు?
బాబు రాసుకో పది కిలోలు ఓకే షవర్మా పది నుంచి పదిహేను.
మీ చేతి చెప్తా.
పది ఎందుకు డిస్ట్రాయ్ చేశారంటే రంగు రంగు వేయకూడదు. ప్లేట్లో
రేపు నుంచి మానేసేయండి. రంగు వేస్తే క్రిమినల్ కేసు. హైదరాబాద్ పంపించి శాంపుల్ తీసి ల్యాబ్కి క్రిమినల్ కేసు ఐదు వందలు పంపించి లైట్గా వేస్తారు. హోటల్లో చికెన్లో కూడా లైట్గా వేసారు కానీ ఇట్లా రంగు కలుపుతారు, కొద్దిగా రంగు కలుపుతారు కదా. రేపు నుంచి వేయమాకండి. ఇంట్లో రంగు వేసుకుని తింటారా? అడుగుతున్నా సార్, నాకు తెలియదు. నేను నేను మొదటిసారి వింటున్నా. ఒక వ్యాపారస్తులు ఇంట్లో రంగు వేసుకుని తింటే ఎవరు చెప్పరు మాకైతే. నేను ఫస్ట్ టైం చెప్తున్నా.
ఆపకూడదు కదన్నా.
రంగు వేసుకోవాలి సార్, సీరియస్ కాదు సార్, క్రిమినల్ కేసు మానే రేపటి నుంచి, ఓకేనా? లైట్ లైట్గా పడేస్తే ముక్కలు కాదు
ఆయిల్ మార్చి
మళ్ళీ చేస్తాను, వీడియోలు తీస్తున్నా ఫుడ్ కోర్ట్లో ఉన్నా.
చేయకూడదు బాగుంటుంది. బాబు రంగు రంగు ఉంది తీసి, రంగు మొత్తం తీసి ఇచ్చేసి చెప్తాను.
ఫ్రీక్వెంట్గా మార్చి ఈసారి పడే
రంగు ఉంది సార్ దాంట్లో, చికెన్లో కూడా రంగు వేసారు.
చేస్తాం. పొరపాటును కూడా ఎప్పుడన్నా ఇరవై ఐదు రీడింగ్ దాటిందా కేసు బుక్ చేస్తాం.
చూడండి, అది ఎంత రంగు కలిపింది సార్, పచ్చికి రంగు కలిపింది మొత్తం.
దీంట్లో ఏ రంగు
పర్లేదు, దాచిపెట్టినే ఉంది.
రంగు ఏముండదు సార్, ఎక్కువ
ఎక్కువ ఎక్కువ వాడావా వాడలేదా?
రంగు వేసావా లేదా? ఏ బాగు రంగు డిస్ట్రాయ్ చేసే అది పర్వాలేదు కానీ నెక్స్ట్ రంగు చేస్తే అట్లా తీసుకో సార్.
ఆయన ఆయనే తీసుకుని ఆయన చేతే సార్, ఆయన చేతే తెప్పించండి లోపల.
అని చెప్పి చెకింగ్కి వచ్చాను.
నేను పెడతా కదా.
ఓకే.
అదే అన్న, అందుకే రంగున్న బొగ్గు బిర్యానీ సార్.
సార్ అన్నా టీవీ నైన్ లోగో దింపండి కొద్దిగా.
ఎవరా ఓనర్? ఎవరు ఓనర్? ఓనర్ ఓనర్ పేరు పోయినా అనిల్.
సరే.
ఓకే ఓకేలే, నిన్నే ఫేమస్ చేద్దాం.
చేయాలి. వార్నింగ్.
రండి.
సార్ అది తీసేయండి సార్.
అనిల్ పైప్
काट यहाँ तक काट, यहाँ तक यहाँ तक काट, बस बस निकाल, पूरा बाहर बाकी रख लो। బండి బండి निकालो पूरा।
పొర నికాలు ఉస్కా.
इधर
అదేంటి క్యారీ బ్యాగ్స్ అవి పర్మిటెడ్ కాదు. నా గోపాలకృష్ణ ఎంత త్రీ ఎన్ని కేజీలు ఉంటుంది అది?
రంగేస్తున్నారు, రంగేస్తుంటే క్యాన్సర్ వస్తుంది. ఎర్రగా పెడతారు, కుర్రోళ్ళు తింటున్నారు.
రండి రండి, రావాలి.
ముందుకెళ్తాం.
ఏ రెండు బళ్ళు ఒకసారి
ఏం స్వీట్? ఏం స్వీట్ ఇది? కద్దుక కద్దుక కీర్ అంటే ఏంది? కద్దు అంటే ఏంది? సొరకాయ. సొరకాయలో రంగు ఏమి జనాలు తినరా? తింటారుగా. ఎందుకే కద్దుక కీర్ల రంగు అవసరం ఏముంది?
వేయకండి, రేపు నుంచి రంగు వేయకండి.
సొరకాయ సొరకాయ హల్వాలో రంగు ఎందుకు? పని ఉంది. సొరకాయ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, మీకు చూపించడానికైనా కానీ.
రేపు అర్థమైందా?
మొత్తం పడేసి
తెలుసా?
ఫస్ట్ రోజు వార్నింగ్ కార్డు మొత్తం డిసైడ్ చేయట్లేదమ్మా. ఓకే, రేపు నుంచి రంగేసి అమ్మితే మాత్రం మొత్తం మొత్తం డిస్ట్రాయ్ ఉంటుంది. ఇంట్లో రంగేశారు, రంగే మాకండి.
గంట తీయట, గంట ఫుల్గా తీ.
హల్వాలు రంగే తినరా జనాలు? తింటారుగా, తింటారు కదా సార్.
ఇటు ఇచ్చేయి, ఇటు ఇచ్చేయి. రంగు ఇవ్వకమ్మ.
దీంట్లో రంగేశారు, ఈ ఒక్కరోజు హల్వా అమ్ముకుపోతే ఏం కాదు, ఇంకొక రోజు డిస్ట్రాయ్ చేసేస్తాం. రేపు నుంచి మాత్రం మీరు వాడమాకండి.
ఎరా బాబు ఎటమ్మా, రంగు ఇవ్వకమ్మా, వైట్ ఓకే.
ఇట్రా మొత్తం ఎల్లో కలరే కదండి ఇది, అంత ఎల్లో కలరేగా. ఎందుకు లెమన్ ఎల్లో?
అనిల్ రాసుకో
ఇంట్లో రంగేసుకొని తింటారా స్వీట్లు? ఇంట్లో రంగేసుకొని స్వీట్లు తింటారా? లేదుగా, ఇది పడేసి. ఇది మొత్తం ఎల్లో కలర్ వాడారు, దీన్ని లెమన్ ఎల్లో కలర్ వాడారు, పడేసి. ఇది నీట్గా ఉన్నాయి కదా, ట్రెడిషనల్గా ఉన్నాయి. అది ఒకటే నీట్గా ఉన్నాయి, రంగు లేకుండా అమ్ముకోండి హ్యాపీగా. మిగతా మొత్తం చాలా నీట్గా ఉంది మీది, ఏ మాట కా మాట. ఓకే, ఇంత గిరిని రాదు కదా సార్, కొత్తగా మనం చెప్పేది ఏముంది?
బాబు, ఎటమ్మా ఒకటి లాగి ఓపెన్ చేయదాన్ని.
ఇది నేనే ఓపెన్ చేస్తాను. కలరే సార్, పుదీనా మీకు పట్టదు, కలరే కలరే
వేసేయండి.
సార్. ఇదిగోండి మీకు ఇండికేషన్ చూపిస్తారండి.
అదే డార్క్ పడి
ఈడ ఎక్కువ పూసారు రంగు, అర్థమైందా? డార్క్ పడింది రంగు ఇక్కడ.
శానిటరీ ఇన్స్పెక్టర్ కూడా వస్తున్నాడు, స్పీడ్ చేయాలి. రమేష్ వద్దులే, తీసే భయ్యా బండి ఏది?
ఏమని మాట్లాడతా
Food inspector sir. Hello, షవర్మా మీదేనా?
ఒరే బాబు
ఇక్కడ రండి. మీ పేరేంటి? ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు వచ్చారు. మీ మీ పేరేంటి?
అంతా రంగు నికాలో పూరా కాటో ఇసుకో.
तुम काटोगे मैं काटूं, दो ही ऑप्शन। बात करने कुछ नहीं होता यहाँ पे, तुम काटोगे।
బండి మనకంటే ముందు రావాలిగా, ట్రాఫిక్ ఉంటుందిగా బండికి.
అన్నా కొంచెం వెనక్కి పెట్టవా? ఓకే.
రామానాయుడు సార్ వచ్చారా? బంద్ కర్ दे उसके బాబు, ఫర్నేస్ को బంద్ కర్ दे.
బండి ఫోన్లు లోపల పెట్టు, లోపల ఫోన్లు కాసేపు
కొంచెం ఇటు వస్తే
సార్ అదిగోండి సార్,
దాంట్లో డస్ట్బిన్ లేదు.
ఈ రకంగా రంగు వేస్తే మచ్చలు కూడా కనపడుతుంది డార్క్ కలర్ లో, అక్కడక్కడ ఆ రంగు మచ్చలు కూడా కనపడుతూ ఉంటాయి మీకు. దాంతో అర్థమైపోతుంది. కారం అయితే మీకు ఆరెంజ్ కలర్ వచ్చింది, కానీ ఈ రకంగా డార్క్ రెడ్ ఎప్పుడు రాదు కారం వేస్తే. రంగు వేసేటప్పుడు అక్కడక్కడ రంగు డాలా అయినా కలిసి రంగు డాలనా ఇది అక్కడ नहीं करते तो हमारे ऊपर केस लगेगा।
ఫోన్ వెనక్కి పెట్టన్నా, కొంచెం ముందు పెట్టండి బండి.
बिना कलर का ही बेचना है। हाँ, अभी लाओ, बिना कलर का लाओ और व्यापार करो, कोई दिक्कत नहीं, टाइम ఎక్కువ అవుతుంది.
ఈరోజు సెలవేగా, డబ్బులు వస్తాయి. ఆ రకంగా చేసేవాళ్ళు.
ए, ए, मत खाओ, कैंसर होता है कलर डालने से। अरे बच्चा है, कैंसर हो जाएगा तेरे को, क्या करेगा रे?
లేకన్నా
सब सब कलर है, क्या करेगा निकल।
రంగులు వేస్తున్నావు, ఎక్కడ కొనుక్కొస్తావు? రేట్ లేదా మరి? పది ఇరవై ఐదు మొత్తం పడేస్తాను కింద.
కలర్ అయిద్దమ్మా, కలరు వాడద్దు.
కలర్ ఏమక్క టేస్టింగ్ సాల్ట్ ఒకటి వాడకూడదు.
అదే చెప్తుంది, ఎందుకు ఇక అలవాటు మానుకోండి.
ఇంకోసారి క్రిమినల్ కేసులే, అర్థమైందా?
మరి చోట ఉండదు, మొత్తం పారేస్తారు.
కలర్ వాడట్లేదా? కలర్ గుడ్ బాయ్. ఏం పేరు మీ పేరు? ఇలాగే రంగు లేకుండా పెట్టండి జనాలకి, వ్యాపారం బాగా చేస్తారు. ఫుడ్ లైసెన్స్ ఉందా? ఫుడ్ లైసెన్స్ ఉందా? గుడ్.
బాగుందా ఇక్కడ? మంచి మార్కులు వేసారా?
బాగుంది, మంచి మార్క్.
పిల్లలకి రంగులు పెట్టండి. ఎన్ని మాటలు చెప్పొద్దండి మీరు. ఎన్ని తెలియక చేశారన్నమాట, మీరు మాట్లాడద్దు. ఎన్ని మాటలు వద్దు స్వామి, ఏమంటారు మాస్టర్ రాలేదు, నీకు తెలియదు తినకూడదని.
నెలన్నర క్రితం చెప్పాం మనం, చెప్పకపోవడం లేదు.
ఎవరు మా మాటలు మాట్లాడతారు? వన్ మంత్ దాకా వచ్చి చెప్పేలేరు మొత్తానికి.
నీకు చెప్పాను ఆ రోజు.
నువ్వు ఒక దొరికి వంట మాస్టర్ దొరికారు కదా, చెప్తున్నారు పేరు.
తమాషా ఉన్నా లేకపోయినా మనకు సంబంధం లేదు.
సార్లు చెప్పిన మారాలి సార్. మేము సార్ నేను ముందుకు వెళ్ళిపోతాం, ముందుకు వెళ్దాం.
మీరు వెళ్ళండి.
నెంబర్ రావాలి,
మనం స్ప్లిట్ అయ్యి
డీటెయిల్స్ నోట్ చేసుకో, పేరు అవి నోట్ చేసుకో.
నోట్ చేసుకో.
దాని మీద బ్లీచింగ్
సునీలు సునీలు ఓనర్ పేరు, ఫోన్ నెంబరు, ఓకే పేరు తీసుకో.
ఏం డిస్ట్రాయ్ చేసావు రాసుకోని రా.
బిల్ అవుట్ పాస్పోర్ట్ పైన ఫోటో తీసి ఓనర్ పేరు, ఫోన్ నెంబర్ రాసుకో.
ఎన్ని కేజీలు ఏమి
లేదు సార్, చేస్తాను. కలర్ ఉన్నదే చేస్తాను.
ఎందుకు వేసుకుంటున్నావు కలరు? పోయినసారి చెప్పా కదా మీకు అందరికీ. మరి ఏంది అలవాటు అయ్యేది?
పొరపాటు అయిపోలేదు సార్.
మాకు కూడా మారకుంటున్నాం అలవాటు అయిపోద్ది. ఇక ఇంకో ప్లేట్ వాళ్ళు వస్తారులే. బాబా తీసుకోమని తీసుకోమా. ఏంటది ఎన్నిసార్లు చెప్తే మీరు మారకపోతే ఎట్టగా? తీసేయమ్మా. రూపాయలు ఖర్చు తప్పించి ఏమి ఉండదు.
పై పై తీసేయి త్వరగా త్వరగా
మిక్స్ అయ్యింది
త్వరగా తీసి.
తీసేయండి, పైకి మొత్తం తీసేయండి, పైన
కలర్ లేదు కదా, టేస్టింగ్ సాల్ట్ వేస్తారా?
ఇలాగా ఫోన్లో తీసి నాకు వాట్సాప్ పెట్టారు, వాళ్ళు పంపిస్తే ఇలా గ్రూప్లో వేస్తున్నారు.
సాల్ట్ ఏమన్నా
పెట్టేద్దాం. కెమెరాలో పెడతారు. పెట్టేస్తాం.
చికెన్ ఒకటే కలర్ కలర్ ఉందని ఒప్పుకున్నావా?
ఈసారి వెళ్ళండి బాబు.
కలర్ ఉందని ఒప్పేసుకుని అదేనా ఇంకేం దాసావా? కలర్ ఇవ్వక రేపు నుంచి తెల్లగా ఉండాలి. చికెన్ పొరపాటు కలర్ వేసినందుకు మరి పడేయాలి తప్పదు. కెమెరా సాక్షి, కెమెరా సాక్షి తీసుకోండి.
దుర్గారావు.
వాలంటరీగా కొన్ని చేశారంటున్నాడు, సగం తీసుకో, సగం తీసుకోండి. దాంట్లోనే
అది అది అవి రెండు మూడు చూసేద్దాం.
తీసేయమ్మా అది.
దీంట్లో పెద్దగా రంగు నాకు కనపడలేదు, కానీ కింద చికెన్ రంగేసినట్టు. డబ్బులు లేదు, డబ్బులు ఇంట్లో చేసుకొస్తారు ప్రిపరేషన్.
ఇది
ఖాళీ డబ్బానే, ఇది కూడా ఖాళీ డబ్బానే సార్.
కింద ఉంది చూడు.
డబ్బులు డబ్బులు ప్రిపరేషన్ లేదు సార్, డబ్బు లేదు, డబ్బులు పెట్టుకున్నారు. ప్రిపరేషన్ ఇంట్లో చేసుకోమంటారు కదా సార్.
ఇది మోనోసోడియం గ్లూటమేట్ అండి, టేస్టింగ్ సాల్ట్ అంటారు. ఇది ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్కి, చిన్నపిల్లలకి వాడరాదు. వీళ్ళు బోర్డు పెట్టాలి, ఒకవేళ టేస్టింగ్ సాల్ట్ కలర్స్ వాడుతూ ఉంటే మేము ఇక్కడ టేస్టింగ్ సాల్ట్ ఉపయోగిస్తున్నాము అని చెప్పి బోర్డు రాయాలి. వాడకపోతే వాడట్లేదని రాయాలి. ఈ వీటి విషయంలో సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ స్ట్రీట్ ఫుడ్ దీని మీద, ఈట్ స్ట్రీట్ మొత్తం మీద కూడా రంగులు, టేస్టింగ్ సాల్ట్ శుభ్రత పరిసరాల్లో ఉన్నాయా లేవా, ఫ్రెష్ ఆయిల్ వాడుతున్నారా లేదా, వీటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది మీ ముందే డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. ఇదిగో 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 ఇట్లో అవగాహన కల్పించి చర్యలు తీసుకున్న నిమిత్తం ప్రజారోగ్య పరిరక్షణ కొరకు ఈరోజు స్పెషల్ రైడ్స్ చేయడం జరుగుతుంది.
అక్కడ తీసి.
దీంట్లో భాగంగా టేస్టింగ్ సాల్ట్ వాడేటువంటి వాళ్ళ మీద, సింథటిక్ ఫుడ్ కలర్స్ వాడేటువంటి వాళ్ళ మీద, నిల్వ ఉన్న ఆహార పదార్థాలు అమ్మేటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకున్న నిమిత్తం ఈ మీడియా సమక్షంలో స్పెషల్ రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రైడ్స్ లో concern food safety officer Ravindra Reddy గారు, అట్లానే రమేష్ గారు, myself B Srinivas assistant food control పాల్గొనడం జరిగింది. అలానే మున్సిపల్ అథారిటీస్ వైపు నుంచి కృష్ణారావు గారు శానిటరీ ఇన్స్పెక్టర్ గారు పాల్గొనడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఒకసారి నెల రోజుల క్రితం రాజరాజేశ్వరపేట ఎపిడమిక్ వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి అవగాహన కల్పించడం జరిగింది. ఆ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా ఈ రైడ్స్ లో ప్రత్యక్షంగా తిలకించడం జరిగింది. ఏం చేయాలి, ఏం చేయకూడదని కూడా అతనికి అవగాహన కల్పించడం జరిగింది. కొంత మార్పు వచ్చింది, ఇంకా పూర్తి స్థాయిలో మార్పు తేవాలి, పబ్లిక్ యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఈ స్పెషల్ రైడ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందు మూలంగా తెలియపరిచేది ఏంటంటే, ఈ తినటానికి వచ్చేటటువంటి కన్జ్యూమర్స్ కూడా క్వశ్చన్ చేయాలి. రంగేసి ఉండదు, రంగేసి ఉంటే మాకు పెట్టొద్దు, టేస్టింగ్ సాల్ట్ ఉంటే మాకు పెట్టొద్దు, ఒకవేళ నాణ్యత లోపిస్తే మా food safety officers general hospital ఎదురు ఆఫీస్లో కంప్లైంట్ చేయాలి. మనం ఈ ఉద్దేశం ఏంటంటే పబ్లిక్ ఆరోగ్యాన్ని కాపాడే ఉద్దేశంతో ఈ స్పెషల్ రైడ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఇక మీదట ఎవరన్నా రంగులు కానీ నిల్వ ఉన్న ఆహార పదార్థాలు కానీ అమ్మినట్లయితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేస్తాం. అట్లానే ఈ స్ట్రీట్లో ఉన్నటువంటి సభ్యత్వాన్ని కూడా రద్దు చేసి ఆ విషయంలో పర్మనెంట్గా లైసెన్స్ లేకుండా చేయడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తాం.